హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఈ పథకాన్ని అనేది కూడా పేరు మారుస్తూ రైతులకైతే అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా 20,000 రూపాయల వరకు రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఎవరైతే రైతులు ఈ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఈ వారంలోనే మొదటి విడత డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 3 విడతల్లో 2,000 రూపాయలు చొప్పున 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే అర్హత ఉన్న రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా నేరుగా మహిళల యొక్క ఖాతా, రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ 20,000 రూపాయలు అయితే జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. మొదటగా ఈ తగిన పత్రాలను కూడా రెడీ చేసుకోవాలని అయితే తెలిపారు. మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ పాస్బుక్కి వచ్చి ఆధార్ కార్డ్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలి. అలాగే ఆధార్ కార్డ్ జిరాక్స్ అనేది కూడా తీసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డ్ అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. మీరు ఏ పంట అయితే వేసి ఉన్నారో ఆ పంట అనేది కూడా ఈ క్రాఫ్ట్లో అనేది కూడా నమోదు చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసి ఉంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో 20,000 రూపాయల చొప్పున జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. త్వరలోనే డేట్ విడుదల చేయబోతున్నారు. విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్.